అసలే అటువైపు అర్నబ్ గోస్వామి, ఆ రిపబ్లిక్ టీవీ అధినేత అడ్డం దిడ్డంగా వాగుతాడు. రోజుకి ఎవరైనా ఒకరు దొరకకపోతారా అని ఎదురు చూస్తాడు. ఎవరు దొరికితే వాళ్ళ మీద విరుచుకు పడిపోతుంటాడు. అలాంటి అర్నబ్ గోస్వామికి నారా లోకేష్ అడ్డంగా దొరికిపోయారు. అయితే నేరుగా నారా లోకేష్ పాత్ర అందులో లేదు. నారా లోకేష్ మొత్తం వ్యవహారాన్ని చక్కదిద్దేస్తున్నారు అంటూ Telugudesam పార్టీ ప్రతినిధి చేసిన ప్రయత్నమే ఈ వివాదానికి అసలు కారణం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇండిగో విమానాల సమస్య తీవ్రతరమవుతోంది. ఇండిగో తన లాభాల కోసం పైలట్ల సంఖ్యను కుదించి నిబంధనలు పాటించకుండా అనేక విమాన సర్వీసులు నిలిపివేసి మొత్తం ప్రయాణికులతో దోబూచులాడుతుంది. దీన్ని ఉపయోగించుకుని ఇతర ఏవియేషన్ సంస్థలన్నీ కూడా భారీగా టికెట్ ఛార్జీలు పెంచేసి జనాల జేబులు కొల్లగొట్టే ప్రయత్నం బాహాటంగా చేస్తున్నాయి. దీన్ని అడ్డుకోవడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. సమస్యను పరిష్కరించడంలో, సకాలంలో జోక్యం చేసుకోవడంలో, సమస్య తీవ్రతరం కాకుండా అడ్డుకోవడంలో అన్ని రకాలుగాను మోదీ సర్కారు ఫెయిల్ అయింది. అయితే నేరుగా మోదీని విమర్శించడం అర్నబ్ గోస్వామి పని కాదు. మోదీ విఫలమైనప్పటికీ కూడా దాన్ని కవరప్ చేసి మరొకరి మీద నెపం నెట్టడం రిపబ్లికన్ టీవీ అర్నబ్ గోస్వామి ప్రత్యేకత. అందుకే ఇప్పుడు వివాదాన్ని, విషయాన్ని నారా లోకేష్ Telugudesam పార్టీ చుట్టూ తిప్పేసి సమస్య నుంచి తప్పించుకునే ప్రయత్నం రిపబ్లికన్ టీవీ చేసింది. అందులో భాగంగానే Telugudesam పార్టీ ప్రతినిధి Deepak reddy చేసిన కామెంట్స్ అర్నబ్ గోస్వామికి ఆయుధంగా మారాయి. ప్రస్తుతం దేశంలో ప్రయాణికులు, ముఖ్యంగా విమాన ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్య మీద ఎప్పటికప్పుడు నారా లోకేష్ సమీక్షిస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు అంటూ Deepak reddy డిస్కషన్లో ప్రస్తావించారు. దీంతో వెంటనే అర్నబ్ గోస్వామి జోక్యం చేసుకుని అసలు నారా లోకేష్ ఎవరు, ఆయన ఎందుకు సమీక్ష చేయాలి, ఆయన పర్యవేక్షణ చేయడం ఏంటి, ఆయన బాధ్యత ఏంటి అంటూ నిలదీశారు. దాంతో దీపక్ రెడ్డికి షాక్ తగిలింది. ఏం చేయాలో పాలుపోని స్థితి ఏర్పడింది. అయ్యో నోరు జారానే అంటూ ఆయన కలవరపడాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో దాన్ని కవరప్ చేసుకోవడం కోసం ఈ వ్యవహారం మీద సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణ చేస్తుంది. ఆ వ్యవహారంలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వార్ రూమ్లో 24/7 నేరుగా civil aviation minister Rammohan Naidu పర్యవేక్షిస్తున్నారు. అదే సమయంలో మా పార్టీ తరపున నారా లోకేష్ కూడా ఈ వ్యవహారంలో పర్యవేక్షణ చేస్తున్నారు అంటూ మళ్ళీ మాట్లాడారు. వెంటనే అర్నబ్ గోస్వామి అసలు పార్టీ పాత్ర ఏంటి, Telugudesam ఎక్కడెందుకు వచ్చింది, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఏమైనా పార్టీ మంత్రా, పార్టీకే బాధ్యత వహిస్తారా, ఇందులో పార్టీ వ్యవహారాలు ఎందుకు వచ్చాయి అంటూ మరోసారి నిలదీయాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో Deepak reddy పరువు కోల్పోవడమే కాకుండా నారా లోకేష్ని ఇరికించి దేశమంతా ఆయన అవమానానికి గురయ్యేలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం, ఈ విజువల్ ఇప్పుడు ట్రోల్కి గురవుతుంది. సహజంగా దేశంలో ఎక్కడ ఏది జరిగినా ఎక్కడి నుంచే మొత్తం కథ నడిపిస్తున్నారు అంటూ చెప్పుకోవడం Telugudesam పార్టీ స్పెషాలిటీ. దేశంలోనే కాదు ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా Chandrababu నాయుడు పర్యవేక్షిస్తున్నారు అంటూ చెప్పుకోవడం Telugudesam పార్టీకి ఉన్నటువంటి నైపుణ్యం. ఇటీవల నేపాల్లో జన్జెడ్ ఆందోళన సందర్భంగా అక్కడ చిక్కుకుపోయినటువంటి పర్యాటకులందరినీ భారత ప్రభుత్వం నేరుగా దేశానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే తెలుగు వాళ్ళ కోసం నారా లోకేష్ ఎంతో చేశారు, ఎప్పటికప్పుడు ఆయన ఆర్టీజీఎస్లో కూర్చుని పర్యవేక్షించారు, ప్రత్యేక ఫ్లైట్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కాపాడారు అంటూ ఒక పెద్ద పిఆర్ స్టంట్ నడిపారు. ఇదంతా పూర్తిగా నారా లోకేష్కి ఎలివేషన్ ఇచ్చే వ్యవహారంగా సాగించారు. సరిగ్గా ఇప్పుడు కూడా ఈ విమానయాన సంక్షోభ సమయాన్ని కూడా అదే పద్ధతిలో ఉపయోగించుకునే ప్రయత్నానికి Telugudesam పార్టీ పూనుకున్నట్టుగా Republic TV సాక్షిగా Deepak Reddy చేసిన కామెంట్స్ చాటి చెప్తాయి. అయితే Telugudesam పార్టీ అందులో నేరుగా ఇన్వాల్వ్ కాకపోయినా అంతా చేస్తోంది, ఇంకేదో చేస్తుంది, చక్కదిద్దే పనిలో ఉంది అంటూ ప్రచారం చేసుకోవడానికి మాత్రం వెనకాడడం లేదని ఆ పార్టీ నాయకుడిగా ఉన్న Deepak Reddy చేసినటువంటి మాటలను బట్టి ఇట్టే అర్థమవుతుంది. అయితే ఈ మాటలన్నింటినీ Arnab Goswami నేరుగా తిప్పికొట్టడం వల్ల, సూటిగా ప్రశ్నించి నిలదీసి పరువు తీసేయడం వల్ల నారా లోకేష్తో పాటుగా TDP కూడా అవమానానికి గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. అత్యాశకు పోయి అతి ప్రచారానికి దిగి తామేదో చేస్తున్నామని చెప్పుకోవడానికి వెళ్ళి భంగపడ్డట్టుగా ఈ విషయం చాటుతుంది. ఇకనైనా Telugudesam పార్టీ తాము ఏం చేశామో అది చెప్పుకునే ప్రయత్నం చేయాలి తప్ప అంతా తామే చేస్తున్నామని, మొత్తం తమ వల్లే జరుగుతుందని, తామేదో చేయబోతున్నామని ఇట్లాంటి కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఆఖరికి ఇలా దేశం